అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఏ టెక్నాలజీ ఫలితంగా టెక్కీ జాబులు ఊడిపోతున్నాయా? ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, టీసీఎస్ ఒక కీలకమైన ప్రకటన రిలీజ్ చేసింది. ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన భారత టెక్ దిగ్గజం టీసీఎస్ 12,200 ఉద్యోగాలను తీసివేస్తున్నట్టు నిన్న ప్రకటన జారీ చేసింది. అంటే ఆ కంపెనీ మొత్తం ఉద్యోగుల సంఖ్య 6 లక్షలకు పైగే. 6 లక్షల ఉద్యోగాల పైగా ఉన్నటువంటి టీసీఎస్ కంపెనీలో 2% ఉద్యోగాలు, అంటే కరెక్ట్గా చెప్పాలంటే 12,200 ఉద్యోగాలని తీసివేస్తున్నట్టు ఆ సంస్థ CEO ప్రకటించారు, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. అంటే ఇది ఖర్చులు తగ్గించుకోవటం కోసం కాదు, మారిన అధునాతన టెక్నాలజీని అనుసంధానం చేసే ప్రక్రియలో భాగం, కంపెనీ అభివృద్ధిలో భాగం అని చెప్పి చెప్పుకొని వచ్చారు. హై శాలరీ ఉన్నవాళ్ళని, మీడియం శాలరీ ఉన్నవాళ్ళని తగ్గిస్తున్నామని చెప్పారు. ఎవరైతే బెంచ్ మీద 55 రోజులు, అంటే బెంచ్ మీద అంటే ఏ ప్రాజెక్టు లేకుండా ఖాళీగా ఉండే వాళ్ళని బెంచ్ మీద ఉన్నారు అంటారు సాఫ్ట్వేర్ భాషలో. సో 55 రోజులు ప్రాజెక్టు లేకుండా ఖాళీగా ఉన్న వాళ్ళని, 255 రోజుల కంటే కంపెనీకి ఆదాయం వచ్చే ప్రాజెక్టులో పనిచేయని వాళ్ళని, అంటే 255 రోజులు పైగా పనిచేస్తే ఓకే, కంపెనీకి ఆదాయం వచ్చే ప్రాజెక్టులు. 255 రోజుల కంటే తక్కువ పనిచేశారనుకోండి కంపెనీ ఆదాయానికి, అంటే కంపెనీకి ఆదాయం వచ్చే ప్రాజెక్టులలో వాళ్ళని తీసివేస్తున్నట్టు టీసీఎస్ ప్రకటించింది. ఒక్క టీసీఎస్ఏ 12,200 కంపెనీని, అందులో పెద్ద కంపెనీ తీసేస్తే, ఒక మీడియం కంపెనీలో లేదు టీసీఎస్తో సమకాలీన కంపెనీలు రేపు రాబోయే కాలంలో ఎన్ని వేల ఉద్యోగాలు తీసివేస్తాయి? ఇది ఒక పెద్ద డౌట్ చాలామందిలో. పైగా టీసీఎస్ ప్రకటించింది ఏంటి అంటే, రేపు వారు వేరే కంపెనీలో జాబులు ఎత్తుక్కోవటానికి వాళ్ళకి అన్ని విధాలు సహకరిస్తామని, వాళ్ళకి నోటీస్ పీరియడ్ కాలంలో వేతనాలు పెంచి ఇస్తామని, వాళ్ళకి ఇతర ఇన్సూరెన్స్ సౌకర్యాలు కల్పిస్తామని, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తామని, వాళ్ళకి రెజ్యూమ్ ఏర్పాటు చేసుకోవటంలో తోడ్పడతామని ఇలా కొన్ని ఆఫర్స్ ప్రకటించింది. ఎవరినైతే ఉద్యోగాల నుంచి తీసేస్తున్నారో వాళ్ళకి కొన్ని ఆఫర్స్ ప్రకటించింది టీసీఎస్, టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్. అంటే తింటున్న పళ్ళాన్ని లాక్కొని వీధులు అడుక్కోవడానికి బొచ్చ నేను స్పాన్సర్ చేస్తా అన్నట్టుంది. అంటే ఇలా చెప్పడం బాధాకరమైనప్పటికీ కూడా నాకు ఆ మోటు సామెత గుర్తొస్తుంది.
ఇలా ఉంది టీసీఎస్ నిన్న చెప్పిన తీరు చూస్తా. ఇప్పుడు ఒక టీసీఎస్ 12,200 ఉద్యోగాలు తీసివేస్తే రేపు మిగతా కంపెనీలో కూడా ఇదే పాకే అవకాశం ఉంటుంది. పెద్ద ఎత్తున ఉద్యోగాలు కాబట్టి, ప్రసిద్ధి చెందిన కంపెనీ కాబట్టి ఒక ప్రకటన జారీ చేసింది. కానీ ప్రకటన జారీ చేయకుండా లోపాయికారంగా ఉద్యోగాల కోత విధిస్తున్న కంపెనీలు చాలా ఉన్నాయి. ఒక మీడియం రేంజ్ కంపెనీలు చాలా ఉన్నాయి. పెద్ద కంపెనీలు కూడా కొన్ని తక్కువ ఉద్యోగాలు తీసేస్తున్నప్పుడు పెద్దగా ప్రకటనలు రిలీజ్ చేసి బహిర్గతం కావు. ఎందుకంటే తమ రెప్యుటేషన్ దెబ్బతింటుందనే కారణం చేత తీసివేస్తున్న విషయాన్ని బయటకేం చెప్పరు, తీసేస్తారంతే. తర్వాత ఒకవైపు ఉద్యోగాలు కోత పెడుతున్నాయి అన్న వాతావరణం మార్కెట్లో ఏర్పడిన తర్వాత ఈ బయటకు వస్తున్న వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడానికి ఎవరు ముందుకు వస్తారు? అప్పుడు వీళ్ళు చేయగలిగింది ఏంటంటే ఈ టెక్కీలు తమ వేతనాలు తగ్గించేసుకొని ఏదైనా కంపెనీలో ఉద్యోగాన్ని ఎత్తుక్కోవాలి. అలా ఏమన్నా దొరకొచ్చాము. మామూలుగా ఒక్కసారిగా ఇంతమంది రోడ్డు మీద పడితే ఏ కంపెనీ వీళ్ళని పిలిచి ఉద్యోగాలు ఇస్తుంది? పైగా అన్ని కంపెనీలు ఉద్యోగాలు తీసేసే క్రమంలో ఉన్నప్పుడు వీళ్ళకి ఉద్యోగాలు ఎవరిస్తారు? ఒకవేళ వీళ్ళ వేతనాలు తగ్గినా లేదా ఉద్యోగాలు పర్మనెంట్గా పోయినట్టు అనిపించినా అది మొత్తం మార్కెట్ మీద ప్రభావం చూపించింది. ఇవాళ భారతదేశంలో అన్ని రంగాల్లో కూడా టెక్కీల ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా కీలకం. అది స్టాక్ మార్కెట్ కావచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారము కావచ్చు. ఇక్కడ మేజర్గా ఇన్వెస్ట్ చేసేది మొత్తం టెక్కీలే. ప్రధానంగా మన సిటీ హైదరాబాద్ చూసుకున్నప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి కీలకమైన సిటీ హైదరాబాదులో ప్రముఖ పెట్టుబడులు. ఇప్పుడు అపార్ట్మెంట్ ఎవరి కోసం కడుతున్నారు? టెక్కీల కోసం కడుతున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారానికి ఐకి ఎక్కడి నుంచి వస్తుంది? టెక్కీలు పెట్టే పెట్టుబడులు వల్ల వస్తుంది. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి బ్యాంకులు ఈజీగా లోన్లు ఇస్తాయి. వాళ్ళు కూడా IT నుంచి తప్పించుకునే దానికోసం కొంత బ్యాంకు లోన్లు తీసుకుంటారు. హౌసింగ్ లోన్ అయితే ఇంట్రెస్ట్ తక్కువకు వస్తుందనే కారణం చేత, హౌస్ ఒకటి ఉండాలనే కారణం చేత, ల్యాండ్ ఒకటి ఉండాలనే కారణం చేత ల్యాండ్ కొనటం కోసం, హౌస్ కొనటం కోసం బ్యాంక్ రుణాలను అప్రోచ్ అవుతూ ఉంటారు. సో బ్యాంకులు టెక్కీల మీద ఆధారపడి బ్యాంకు రన్ అవుతూ ఉంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం రన్ అవుతూ ఉంటుంది, కన్స్ట్రక్షన్ రంగం పనిచేస్తూ ఉంటుంది. ఒకవేళ టెక్కీల పెట్టుబడులు కనుక తగ్గాయంటే అది ఆటోమేటిక్గా రియల్ ఎస్టేట్ ప్రభావం మీద, రియల్ ఎస్టేట్ రంగం మీద, కన్స్ట్రక్షన్ రంగం మీద, బ్యాంకింగ్ రంగం మీద కూడా ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇప్పుడు టీసీఎస్ 12,200 ఉద్యోగాలు తీసేయటం అనేది కేవలం ఆ 12,200 కుటుంబాల మీద మాత్రమే కాదు, అది డైరెక్ట్గా పడే ప్రభావం మనకు కనపడేది. ఇండైరెక్ట్గా కొన్ని వేలాది మంది లేదు లక్షలాది మంది కుటుంబాల మీద ప్రభావం చూపిస్తుంది ఇండైరెక్ట్గా. డైరెక్ట్గా 12,200 కుటుంబాలు ఇబ్బంది పడితే ఇండైరెక్ట్గా కొన్ని లక్షల కుటుంబాలు ఇబ్బంది పడతాయి.
మొత్తం మార్కెట్ మీద ఆ ప్రభావం పడిద్ది. కానీ ఇప్పుడు టీసీఎస్ తీసుకున్నది చాలా పెద్ద నిర్ణయం అని చెప్పాలి. దీని మీద ప్రభుత్వాలు కూడా రంగంలో దిగి ఈ సాఫ్ట్వేర్ కంపెనీల ఉద్యోగాల కోత వైపు వెళ్లకుండా ఏం చేయొచ్చు అనే దాని మీద చర్యలు మొదలు పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు కొత్త వాళ్ళకు ఉద్యోగాలు కల్పించడం పక్కన పెట్టండి, ముందు ఉన్న ఉద్యోగాలు ఊడకుండా ఉంటే బాగుంటుంది అనేటువంటిది కదా చర్చ. ఒక పక్క అమెరికా అధ్యక్షుడు ట్రంప్ లాంటి వాళ్ళు భారతీయులకు అమెరికా టెక్ కంపెనీలో ఉద్యోగాలు ఇవ్వద్దు, చైనాలో పెట్టుబడులు పెట్టొద్దు, అమెరికా ఉద్యోగాలు అమెరికా వాళ్ళకి ఇవ్వండి, అమెరికాలో ఇన్వెస్ట్ చేయండి అని పిలుపునిస్తున్నటువంటి సమయంలో ఆ ట్రంప్ లాంటి వాళ్ళు తీసుకుంటున్నటువంటి చర్యలు భారత టెక్కీల మీద ఎంతో కొంత ప్రభావం చూపబడుతుంది. అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా తిరిగి మళ్ళీ భారతదేశానికి రావాల్సిన పరిస్థితులు పడుతున్నారు అనుకుంటున్న సమయంలో భారత్లోకి వచ్చే అమెరికా కంపెనీల పెట్టుబడుల మీద ప్రభావం ట్రంప్ వల్ల పడిపోతుంది అనుకుంటున్న సమయంలో భారత మార్కెట్ మీద, భారత టెక్కీల ఉద్యోగాల మీద అమెరికా కంపెనీల ప్రభావం, అమెరికా ప్రభుత్వ విధానాల ప్రభావం పడుతుంది అనుకుంటున్న సమయంలో ఇప్పుడు టీసీఎస్ తీసుకున్న నిర్ణయం ఒక పెద్ద గుదిబండే టెక్కీల జీవితాల మీద. ఏది ఏమైనా ఉద్యోగాల కోత, ఉద్యోగాల కల్పన వైపు ఉండాలి తప్ప ఉద్యోగాల కోత వైపు ఆర్థిక రంగం ఉంటే అది ఒక నెగిటివ్ ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు ఆ నెగిటివ్ ఫీలింగ్ ఎక్కడి వరకు దారితీస్తుంది? ఆర్థిక సంక్షోభం వైపుగా దారితీస్తుందా? లేదు అంటే టెక్ కంపెనీలు రివైవ్ అవుతాయా? ఏంటంటే ఏ టెక్నాలజీ వచ్చింది, 10 మంది చేసే పనిని ఏ టెక్నాలజీ ద్వారా ఓ నలుగురు ఐదుగురు చేసే అవకాశం కంపెనీలు దొరికింది, నలుగురు ఐదుగురితో చేపించుకునే అవకాశం, లాభాల ఆర్జన పెరిగింది, తక్కువ మందితో ఎక్కువ పని చేపించుకోవచ్చు అనే ఆలోచన వైపు టెక్కీ రంగం ఆలోచిస్తూ ఉంది. కాబట్టి ఇది మొత్తంగా సగటు జీవి మీద ప్రభావం చూపిస్తూ ఉంది. కానీ మారిన టెక్నాలజీ, మారిన పరిస్థితుల్ని ప్రభుత్వాలు కూడా గమనించి, ఎందుకంటే టెక్కీ కంపెనీలకు అనేక రాయితీలు ఇచ్చి కంపెనీ ఏర్పాటు చేపిస్తారు. ఒక రాష్ట్రంలో పెద్ద పెద్ద కంపెనీలు పెడుతున్నాయంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో టీసీఎస్ కంపెనీ ల్యాండ్ అవుతుంది. ఆ టీసీఎస్ కంపెనీకి ఒక రూపాయికే ఎకరం భూమిని కేటాయించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఒక టెక్కీ కంపెనీ పెట్టుబడి పెడుతుందంటే మన ప్రభుత్వాలు అంత సౌకర్యాలు కల్పిస్తాయి, వాళ్ళకి పర్మిషన్స్ కూడా చాలా ఈజీగా ఇస్తాయి. సో వాళ్ళ పర్మిషన్స్ కానీ వాళ్ళకి అనేక రాయితీలు, సబ్సిడీలు కానీ ప్రభుత్వ వైపు నుంచి వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగాల కోతని ప్రభుత్వాలు కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. మరి పాలకులు దీని మీద స్పందించి చర్యలు తీసుకుంటే తప్ప రేపు రాబోయే రోజుల్లో సగటు టెక్కీలు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది, చదువుకున్నటువంటి విద్యార్థులు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. Yeah, thank you.